అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్న సామెత గుర్తుంది కదా. ఈ సామెత ఆ గ్రామానికి కరెక్ట్గా సరిపోతుంది. శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం నియోజకవర్గం సీది గ్రామం స్థానిక ఎమ్మెల్యే గోవిందరావు గారి సొంత గ్రామం మాత్రమే కాదు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి అమ్మమ్మ ఊరు. అంతేకాదండోయ్, నరసన్నపేట ఎమ్మెల్యే రమణమూర్తిగారు మరియు తెలుగుదేశం మాత్రమే కాదండోయ్, గత ప్రభుత్వం స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారావు గారి బంధుత్వం కూడా ఈ గ్రామంతో ఉంది. ఇంతమంది నాయకులున్నా ఆ గ్రామంలో అభివృద్ధి మాత్రం సున్నా అని చెప్పుకోవాలి. దీనికి కారణం స్థానిక రాజకీయమనే చెప్పుకోవాలి. అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ నాయకులలో ఎవరిని అడిగినా తమ నిధుల నుంచి కేటాయించి అభివృద్ధి చెయ్యొచ్చు. కాని పంచాయతీ నిధులే పక్కదారి పట్టిస్తున్నారు. పంచాయతీలో ఉన్న స్థలాలు బడాబాబులు ఆక్రమణకు గురవుతున్నాయి. దీనికి తరతరాలుగా సర్పంచులుగా వెలగబెట్టిన వారి వైఖరి నిదర్శనం పడుతుంది. కనీసం గ్రామంలో శ్మశానానికి కూడా త్రావు లేకుండా, సచివాలయం వెళ్లే మార్గానికి కూడా త్రావు లేకుండా ఆక్రమణలు జరుగుతున్నాయి. సచివాలయానికి నీటి సదుపాయం కోసం వేసిన బోరు దీనస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. సచివాలయంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగుల పరిస్థితి చెప్పనక్కర్లేదు. ఆ గ్రామంలో స్వచ్ఛ భారత్ పదానికి తలవంపులు తెచ్చే విధంగా సచివాలయం పరిసరాలు చూస్తే అర్థమవుతోంది.
మాది పెద్ద సీది, మాకు శ్మశానానికి తావలేదు. ఈ బోరు ఇలా పాడైపోయి బో అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో బోరు తీసినాం. ఆ బోరుకి ఈరోజు పూర్తిగా పాడు చేస్తే ఆ వైర్లు కూడా కట్ చేసుకెళ్ళిపోయినారు. మరి శ్మశానానికి పూర్తిగా రోడ్డుకి తావలేదు. శ్మశానం ఒక శవం తీసుకెళ్ళడానికి కూడా తావలేదు. ఇది బిల్డింగ్లు చూస్తే గొప్పగా ఉన్నాయి. ఊరు సర్పంచులు చూస్తే దీనికి పూర్తిగా పట్టించుకోకుండా వదిలేరు. ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఈ తోవ కల్పించాలని ప్రార్థిస్తున్నాం. ఈ బోరు ఈ తోవ కల్పించమని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు మద్ది నారాయణ. మాది సీది గ్రామ పంచాయతీ వాస్తవ్యుడును. మా సీది గ్రామంలో భూ కబ్జాలు చాలా, ప్రతి గ్రా గ్రామకంఠం భూములు పంచాయతీ ప్రతి ఒక్క గ్రామకంఠం వ్యక్తికి పంచాయతీ విల్లింగ్ ఇచ్చేసి దారాదత్తం చేసేస్తారు.
గ్రామకంఠం భూముల
ఇది రక్షిస్తారని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
ఇంకొక విషయమేంటంటే, గ్రామంలో నియమించిన ఆరోగ్య కేంద్రం భవనం పరిస్థితి చూస్తే నిర్మాణ దశలోనే శిథిలావస్థలోకి చేరుకోవడం మరింత విస్మయానికి గురిచేస్తోంది.
ఎమ్మెల్యే స్వగ్రామం అయినప్పటికీ కూడా ఇక్కడ శ్మశానానికి తావు లేకపోవడం కానీ, లేకపోతే కొన్ని ప్రభుత్వ ఆస్తులు కబ్జాకు గురవడంలో కానీ, సీసీ రోడ్లు కొంచెం క్వాలిటీ లేకపోవడంలో కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటున్నారు. అది ఏంటి, ఎలా చూడమంటారు?
అది మీరు మేము ఒప్పుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే ఆయన ఇప్పుడు కలిసిన తర్వాత కూడా గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు కలిసిన తర్వాత ఒక్క సీసీ రోడ్డు కూడా ఆయన వేయలే. ఎప్పటి నుంచో ఉన్న మా శ్మశాన వాటికి దారి అనేది ఇప్పటికీ తేలలే. ఒక కుర్ర వ్యక్తికి ఒక అవకాశం ఇస్తే మాకు బాగుంటుంది అనే ఉద్దేశం మీద ఆయనకి సర్పంచ్గా గెలిపించాం. అయినప్పటికి కూడాను మళ్ళా పాత ముసలి వ్యవస్థనే అలా ఆయన పట్టుకొని అలా ఉన్నాడు తప్పితే ఈయనకంటూ ప్రత్యేకమైన నేను ఇది సాధించాననేది ఏదీ లేకుండా పోయింది.